నూజివీడు నియోజకవర్గంలో ఉన్న ఓటర్లందరికీ, అలాగే ఏలూరు పార్లమెంటు పరిధిలో ఉన్న ఓటర్ మహాశయులందరికీ కూడా ఏలూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా నా ఒక్క విన్నపం. రేపు మే పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికల్లో నూజివీడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మన కొలుసు పార్థసారథి గారు, అలాగే ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్ గారు బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారిని గెలిపించవలసిన అవకాశ ఆవశ్యకత ఎంతైనా మన మీద ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి లేక చాలా అభివృద్ధి రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో వెనకబడిన రాష్ట్రాల జాబితాలోకి వెళ్తుంది. ముఖ్యంగా మన రైతాంగం కూడా అనేక విషయాలపై చర్చించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే చాట్రాయి మండలంలో ఉన్న రైతాంగం అందరూ కూడా చాట్రాయి మండలంలో చింతలపూడి ఎత్తిపోతల పథకం మన చంద్రబాబు నాయుడు గారి టైంలో కూడా డెబ్బై శాతం పూర్తయిన దాన్ని కూడా కనీసం థర్టీ పర్సెంట్ పనులు చేస్తే సుమారుగా లక్ష ఎకరాలకు మూడు లక్షల ఎకరాలకి సాగునీరు గోదావరి జలాలు మన నూజివీడు నియోజకవర్గం, మైలవరం నియోజకవర్గం, అట్లాగే మన తిరువూరు నియోజకవర్గం, నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాలకు వచ్చే సాగునీరు వనరులు కూడా కొద్దిగా కనీసం సుమారుగా నాలుగు మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే లక్షలాది ఎకరాలకు నీరు వచ్చే జీవప్రదాయం లాంటి చింతలపూడి ఎత్తిపోతల పథకాలు కూడా నిర్వీర్యం చేసి పూర్తిగా కూడా రైతాంగాన్ని మనం వెనకబాటు చేసిన ఘనత ఈ ఈ జగన్మోహన్ రెడ్డికే దక్కింది. అటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మనందరం కూడా రైతులందరూ కూడా ఒకసారి మనస్ఫూర్తిగా ఆలోచించుకొని ఈ సాగనంపాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే మే పదమూడవ తారీఖు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రేపు ఐదు సంవత్సరాలకి కూడా ఉపయోగపడే అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్ర దిశ నిర్దేశం చేసేది మే పదమూడవ తారీఖు. ఆ రోజున ప్రతి ఓటరు కూడా ఒక్క నిమిషం మనస్ఫూర్తిగా ఆలోచించి ఒక్క నిమిషం సైకిల్ మీద బటన్ మీద నొక్కితే ఇక్కడ మన పార్థసారథి గారు, అక్కడ మహేష్ యాదవ్ గారు కూడా విజయం సాధిస్తే అక్కడ పార్లమెంటులో మన భారతదేశానికి కూడా బీజేపీ, మన దేశానికి ప్రధాని కూడా బీజేపీ మోడీ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అక్కడ బీజేపీ ప్రభుత్వం, ఇక్కడ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం, ఈ రెండు కూడా ఒక కలయికతోటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత, అభివృద్ధి చేస్తారని ఆశయం మాకు ఉంది. కాబట్టి ఈ అందరూ కూడా ప్రజలందరూ కూడా ఒక్కసారి రైతాంగం అందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ చాట్రాయి మండలంలో ఉన్న రైతాంగానికి కనీసం అగ్రికల్చర్ సర్వీసులు కూడా, వ్యవసాయ సర్వీసులు ఇవ్వడానికి కూడా మూడు సంవత్సరాల నుంచి కూడా ఒక సర్వీస్ ఇవ్వలేదంటే ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం కాదా? అట్లాగే ఈ సంవత్సరం కూడా మీరు ఒకసారి మామిడి ఆలోచన ఉండే మామిడి ఆలోచిస్తే నల్లి వచ్చేసి పూర్తిగా కూడా కనీసం దుక్కి డబ్బులు కూడా రాకుండా రైతాంగం నష్టపోతే కనీసం వాటికి కూడా ఏదన్నా కూడా ఆర్థిక సహాయం చేసే పరిస్థితి లేదు. అట్లాగే గత సంవత్సరం చూసుకుంటే ఒడ్లు పండిన డబ్బులు వేస్తే కనీసం నాలుగు నెలల పాటు కూడా రైతులు పండించిన పంటలకు కూడా వాళ్ళు పండించిన పంటలు గవర్నమెంట్ తీసుకున్న వాటికి కూడా డబ్బులు వేసిన పరిస్థితి నాలుగైదు సంవత్సరాలు నాలుగైదు నెలలు లేట్ అయిన పరిస్థితి ఉంది. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, రైతాంగం ఆలోచన చేయండి, పేద ప్రజలను ఆలోచన చేయండి. మనకేదో బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నారంటారు. ఈ బటన్ నొక్కేసిన డబ్బులు ఎంత ట్యాక్సులు పెంచాడు, ఎంత కరెంట్ ఛార్జీలు పెంచాడు, ఏ విధంగా ఏ విధంగా రేట్లు పెరుగుతున్నాయో కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎప్పుడైనా సరే సంక్షేమ పథకాలు మాత్రం తప్పనిసరిగా పేద ప్రజలందరికీ ఉండాలి. సంక్షేమ పథకాలు ఉండాలంటే అభివృద్ధి కూడా జరగాలి.
ఎందుకంటే అనేక సాఫ్ట్వేర్ కంపెనీలు రావాలి, అనేక అభివృద్ధులు చేసి వాటి ద్వారాగా వచ్చే ట్యాక్సుల ద్వారాగా ఈ సంక్షేమ పథకాలు చెప్తే అభివృద్ధి చెందుతుంది. కానీ ఈ సంక్షేమ పథకాలు లేకుండా మనం ఉన్న ఆస్తులు మొత్తాన్ని తాకట్టు పెట్టి మనకు ఒకసారి అప్పు తెచ్చుకుంటాం, ఐదు సంవత్సరాలు తేగలిగాం, మళ్ళీ ఐదు సంవత్సరాలు అతి కష్టం మీద తీసుకురాగలుగుతాం. తర్వాత ఏం చేయాలి మన రాష్ట్రం మన రాష్ట్రం ఏమవుద్ది? అదంతా దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు కూడా అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావిస్తేనే ప్రజలందరికీ కూడా బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మే పదమూడవ తారీఖున పార్లమెంట్కి పుట్టా మహేష్ యాదవ్ గారిని, అట్లాగే అసెంబ్లీకి వచ్చేప్పటికి కొలుసు పార్థసారథి గారిని భారీ మెజార్టీతో గెలిపించి రాబోయే ఐదు సంవత్సరాలు కూడా రైతాంగానికి మంచి మేలు చేసే ప్రభుత్వాలు వస్తాయి కాబట్టి ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకొని సైకిల్ గుర్తు కోటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాం.